గురు, మీకెప్పుడన్నా ఇలా జరుగుంటే కామెంట్ చేయండి. ఇక్కడ పెద్ద పెద్ద ప్లేట్లో ఇచ్చే మండి బిర్యానీ చూసి నేనైతే సంభ్రమాశ్చర్య చకితున్నయ్యాను. Welcome to Thagedheley Shorts. ఇంకా నేను ఫుడ్ మీద చేసిన దాడి చూసి మాత్రం ఏమనొద్దండి. ముందుగా చికెన్ లాలీపాప్స్ తీసుకున్నాము. నెక్స్ట్ చికెన్ కస్తూరి కబాబ్ తీసుకున్నాము. చికెన్ పీసులు సాఫ్ట్ గా సూపర్ ఉన్నాయి. వెజ్ లో కూడా పన్నీర్ మెజెస్టిక్ తీసుకున్నాము, భలే ఉందండి. ఇంకా అసలైంది జాతర స్పెషల్ ఫుల్ మండి తీసుకున్నాము. ఇందులో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూడండి. జ్యూసీ మటన్, ఇంకా fish fry, prawns curry, chicken tandoori పీసులు, mutton soup, chicken soup, four to five member కి సరిపోయే మండి రైస్ తో ఇచ్చారు. లొకేషన్ మన Vijayawada Bandar road, Murali fortune hotel street లో కరాచీ బేకరీ ఆపోజిట్ లో ఉంటుంది. జాతర మండి అని చూడండి. రీసెంట్ గానే వీళ్ళ థర్డ్ బ్రాంచ్ ఇక్కడ ఓపెన్ చేశారు. ఇక్కడ రెండు పెద్ద పెద్ద పార్టీ హాల్స్, కలర్ఫుల్ పెయింటింగ్స్ తో లార్జ్ డైనింగ్ కెపాసిటీ ఉంది. మేమైతే నాన్ వెజ్ కాదు, వెజ్ లో సింగిల్ మష్రూమ్ మండి కూడా ట్రై చేశాము. టేస్ట్ విషయానికి వస్తే మామూలుగా లేవు, అన్ని కుమ్మేశాం.